A is thirty percent more efficient than B. How much time will they working together take to complete a job which A alone can could have done in twenty-three days? So చూడండి, బి కంటే ఏ ముప్పై శాతం ఎక్కువ పని చేస్తాడు. ముప్పై శాతం అంటే బి కంటే ఏ ముప్పై శాతం ఎక్కువ పని చేస్తాడు అంటే బి వచ్చేసి వంద అయితే ఏ వచ్చేసి నూట ముప్పై అవుతుందండి. ఇప్పుడు మీరే దీన్ని అబ్జర్వ్ చేసుకుని సున్నా సున్నా అంటే బి వచ్చేసి పది యూనిట్లు చేస్తే ఏ వచ్చేసి పదమూడు యూనిట్లు చేస్తాడు. ఇప్పుడు అదే తీసుకుంటున్నానండి. ఏంటి, బి వచ్చేసి రోజుకి పది యూనిట్లు చేస్తే ఏ వచ్చేసి ముప్పై శాతం ఎక్కువ, పదిలో ముప్పై శాతం ఎంత అండి మూడు, కాబట్టి మూడు ఎక్కువ చేస్తాడంటే పదమూడు యూనిట్లు చేస్తాడు. మీరు అది ఇలా మనం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏమంటాడు, ఏ ఒక్కడైతే ఇరవై మూడు రోజుల్లో చేస్తాడంటండి పనిని. సో రోజుకి పదమూడు యూనిట్లు చెప్పిన ఇరవై మూడు రోజులకి ఎంత అండి మొత్తం, పదమూడు ఇంటూ ఇరవై మూడు. ఓకే, సో ఇప్పుడు ఏమంటాడు, ఇద్దరు కలిసి చేస్తే పట్టే సమయం అంటున్నాడు. సో ఇద్దరు కలిసి ఎన్ని యూనిట్లు చేస్తున్నారు రోజుకి, ఇరవై మూడు యూనిట్లు చేస్తున్నారు. సో ఇరవై మూడు యూనిట్లు రోజుకి చేస్తున్నారు. ఎన్ని రోజులు పడుతుందండి పదమూడు ఇంటూ ఇరవై మూడు యూనిట్లు చేయడానికి? పదమూడు రోజులు పడుతుంది. సింపుల్. ఎందుకు బై ఇరవై మూడు చేస్తాం. సో ఇరవై మూడు ఇరవై మూడు క్యాన్సిల్ అయిపోతే పదమూడు రోజులు వస్తుంది అనమాట. ఓకే, చాలా చాలా సింపుల్ క్వశ్చన్స్ మనం చూసుకుంటే వెంటనే అసలు యాక్చువల్లీ పేపర్ మీద పెన్ పెట్టుకున్నా కూడా ఆన్సర్ చేయగలిగిన క్వశ్చన్స్ మనకి చాలా చాలా కనిపిస్తాయి అనమాట. ఓకే, సో నెక్స్ట్
మీరు ఈ డెమో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీ క్లాసెస్ అర్థం అవుతున్నాయి అనుకుంటేనే మీరు క్లాసెస్ జాయిన్ అవ్వండి. సో ఫ్రెండ్స్, రెండు వేల రూపాయలు ఖరీదైన కోర్స్ అనేది మీరు మన యాప్లో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే పర్చేజ్ చేయగలరు. సో ఫ్రెండ్స్ చూడండి, మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్యూ క్లాస్ అని చెప్పేసి యాప్ సెర్చ్ చేసినట్లయితే మన లోగోతో మన యాప్ వస్తుంది. సో ఫ్రెండ్స్, మన యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళండి. ఇక్కడ ఇండియన్ నేవీ ట్రేడ్స్మెన్ మేట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ కోర్సు కనుక మీరు తీసుకున్నట్లయితే మనకి ఇండియన్ నేవీ ట్రేడ్స్మెన్ మేట్కి సంబంధించి టీఎంఎంకి సంబంధించి డెబ్బై ఐదు మార్కులకి మన కోర్సు అనేది కవర్ చేయడం జరుగుతుంది. జనరల్ ఇంటెలిజెన్స్ ఇరవై ఐదు మార్కులు, అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఇరవై ఐదు మార్కులు, జనరల్ ఇంగ్లీష్ ఇరవై ఐదు మార్కులు, డెబ్బై ఐదు మార్కులకి మనం హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కూడా కంప్లీట్ చేసాము. ఆల్రెడీ మన యాప్లో రికార్డెడ్ వీడియోస్లో అందుబాటులో ఉంది. మీరు మన క్లాసెస్ జాయిన్ అయినట్లయితే డౌన్లోడ్ చేసుకొని కూడా క్లాసెస్ చూడొచ్చు. ఇక డెబ్బై ఐదు మార్కులకి మన యాప్లో ఉంది. ఇరవై ఐదు మార్కులకి మాత్రం జనరల్ స్టడీస్ అనమాట, అది మీరు చదువుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ డెమో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా క్లాసెస్ జాయిన్ అవ్వండి.
నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. A does half as much work as B in three fourth of time. If together they take eighteen days to complete the work, how much time shall B take to do it? So చూడండి, బి చేసే దానిలో మూడు బై నాలుగో వంతు పనిని, బి చేసే పనిలో బి చేసే దానిలో మూడుగో మూడు బై నాలుగో వంతు పనిని ఏ సగం కాలంలోనే చేస్తాడు. ఓకే, ఇక్కడ తెలుగులో యాక్చువల్లీ మిస్టేక్ ఇచ్చారండి బుక్లోని. ఇక్కడ ఏంటి, బి చేసే దానిలో మూడు బై నాలుగో వంతు రోజులలో ఏ సగం పనిని చేస్తాడు. సో చూడండి, ఇప్పుడు బి చేసే దానిలో మూడు బై నాలుగు వంతు రోజులలో అండి. ఓకే, ఇదేంటి ఇక్కడ పని అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అంటే దీని అర్థం ఏంటి, బి వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ బికి మనం నాలుగు రోజులు పడుతుంది అని మనం అనుకుందాం అనుకోండి. బికి వచ్చేసి ఏంటి, నాలుగు రోజులు పడుతుంది అనుకుందాం ఒక పని చేయడానికి. అప్పుడు ఏంటి, ఏ వచ్చేసి ఏ వచ్చేసి దీనిలో సగం పనిని దీనిలో సగం పనిని మనకి ఏం చేస్తాడు, సగం కాలంలోనే చేస్తున్నాడు, సగం రోజులలోనే చేస్తున్నాడు అండి. సగం రోజుల్లో అంటే మూడు బై నాలుగో వంతు రోజులలో అన్నారు. బి చేసే దానిలో మూడు బై నాలుగో వంతు రోజులలో అంటే ఇప్పుడు ఏంటి, మూడు బై నాలుగో వంతు ఎంతండి, నాలుగు రోజులకి మూడు బై నాలుగో వంతు ఆఫ్ నాలుగు అంటే మూడు రోజుల్లోని ఏ వచ్చేసి మూడు రోజుల్లో ఎంత చేస్తున్నట్టు పని, మనకిక్కడ సగం పని ఏ సగం చేస్తాడు, సగం పనిని చేస్తాడు అంటున్నారండి. అంటే దీని అర్థం ఏంటండి, బి ఇక్కడ చేసే పని నాలుగు రోజులకి చేసే పనిని ఏ వచ్చేసి సగం పని, ఇందులో సగం పనికి మూడు రోజులు పడుతుందండి. అంటే ఈ పనే చేయాలంటే ఏకి వచ్చేసి ఎన్ని రోజులు పడుతుందండి, ఆరు రోజులు పడుతుంది. ఏకి వచ్చేసి ఎన్ని రోజులు పడుతుంది, ఆరు రోజులు పడుతుంది. అంటే బికి ఒక పని చేయడానికి నాలుగు రోజులు పడుతుంది అనుకోండి, ఏకి అదే పని చేయడానికి ఆరు రోజులు పడుతుంది. ఓకే, సో ఇది మనం అర్థం చేసుకోవాలి. అంటే దీన్ని బట్టి మనం ఏం చేసుకోవాలండి, మొత్తం ఇరవై నాలుగు యూనిట్ల పని మనం అనుకున్నాం అనుకోండి. ఒకవేళ ఇరవై నాలుగు యూనిట్ల పని అనుకుంటే రోజుకి బి ఆరు యూనిట్లు చేస్తే ఏ వచ్చేసి నాలుగు యూనిట్లు చేస్తాడు. సో ఓకే, సో మనకి ఇక్కడ లాస్ట్ అర్థమైంది ఏంటి, బి వచ్చేసి రోజుకి ఆరు యూనిట్లు చేస్తే ఏ వచ్చేసి రోజుకి ఎంత చేస్తున్నాడు, నాలుగు యూనిట్లు చేస్తున్నాడు. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, రోజుకి ఇద్దరు కలిసి పద్దెనిమిది రోజులు పడుతుంది అంటే, అంటే ఆరు ప్లస్ నాలుగు అంటే పది యూనిట్లు చేస్తున్నారంటే మొత్తం నూట ఎనభై రోజులు, నూట ఎనభై యూనిట్లు మొత్తం పని ఉంది. అందుకే మనకి పద్దెనిమిది రోజులు పడుతుంది. సో ఇప్పుడు ఏంటి, బి ఒక్కడే అయితే ఎన్ని రోజుల్లో చేస్తాడు అంటున్నారు. సో బి రోజుకి ఆరు యూనిట్లు చేస్తాడు కాబట్టి నూట ఎనభై యూనిట్లు చేయడానికి ముప్పై రోజులు పడుతుంది. క్వశ్చన్ ని బాగా అర్థం చేసుకుంటే మనం ఇప్పుడు ఏం కనుక్కున్నాం, ఇక్కడ రోజుకి ఎన్ని యూనిట్లు చేస్తారో కనుక్కోవడానికి ముందు మనం తీసుకోవడం జరిగింది అనమాట. ఓకే, సో క్వశ్చన్ ఇక్కడ చిన్న మిస్టేక్ ఉందనేది మీరు గమనించాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. A is fifty percent as efficient as B. C does half of the work done by A and B together. If C alone does the work in forty days, then A, B and C together can do the work in. So చూడండి, బిలో యాభై శాతం ఏ పనిమంతుడు అండి, పనిమంతుడు ఏ అంటండి. ఓకే, ఏ మరియు బి కలిసి చేసే పనిలో సగం సి చేస్తాడంట. ఓకే, సి ఒక్కడే నలభై రోజుల్లో చేసే పనిని ఏ, బి మరియు సిలు కలిసి చేయడానికి ఎంత కాలం పడుతుంది అని మనల్ని ఇక్కడ అడగడం జరిగింది. సో ఇక్కడ మీరు క్లియర్ గా అర్థం చేసుకోవాల్సింది ఏంటి, సి ఒక్కడే అయితే నలభై రోజుల్లో చేస్తున్నాడు, సి ఒక్కడే అయితే నలభై రోజుల్లో చేస్తున్నాడు. సో క్లియర్ గా ఏమి ఇచ్చారండి, ఏబి ఇద్దరు కలిసి చేసే పనిలో సి సగం చేస్తాడంట. అంటే ఏబి అదే పనిని చేయడానికి ఏంటి ఇరవై రోజులే పడుతుంది కదా. ఇప్పుడు ఏమన్నాడు సింపుల్ గా మనకి ఏబిసి ముగ్గురు కలిసి ఎన్ని రోజుల్లో చేస్తారు? సో ఇది నలభై రోజులు, ఇది ఇరవై రోజులు అంటే మొత్తం నలభై యూనిట్లు పని అని మనం అనుకుంటున్నాం. అంటే సి రోజుకి ఒక యూనిట్ చేస్తాడు, ఏబి ఇద్దరు కలిసి రోజుకి రెండు యూనిట్లు చేస్తారు. అంటే ముగ్గురు కలిసి మొత్తం రోజుకి మూడు యూనిట్లు చేస్తున్నారు. నలభై యూనిట్లు చేయడానికి నలభై బై మూడు అంటే ఎంతండి, పదమూడు ఒకటి బై మూడు.
సో ఓకే, క్వశ్చన్ అర్థం చేసుకుంటే చాలా చాలా సింపుల్ గా ఆన్సర్స్ అనేవి మనకి వస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. Two workers A and B working together completed a job in five days. If A worked twice as efficiently as he actually did and B worked one by three as efficiently as he actually did, the work would have been completed in three days. A alone could complete the work in. So చూడండి, ఏ మరియు బి కలిసి ఐదు రోజుల్లో ఒక పనిని చేస్తారండి. ఓకే, ఆ ఏ తన పనిని రెట్టింపు వేగంతోను రెట్టింపు వేగంతో చేస్తాడంట. బి వచ్చేసి తన పనిలో ఒకటి బై మూడో వంతు పని మాత్రమే చేస్తాయి. సో ఒకటి మీరు అర్థం చేసుకోవాలి ఏంటి, ఏ రోజువారీ పనిని ఎంతైనా అనుకోవచ్చండి. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూనిట్ అనుకుంటున్నాను. బిని రోజువారీ పనిని మనకి చూడండి ఒకటి బై మూడో వంతు ఉంది కాబట్టి నేను మూడు యూనిట్లు అని అనుకుంటున్నానండి. సో ఇదేంటి ఒక యూనిట్, ఇదేంటి మూడు యూనిట్లు. ఓకే, సో ఇలా చేస్తే పనికి ఎంత పడుతుందంట, ఐదు రోజులు పడుతుందంట ముందుగా. So three plus one four, four five జా ట్వంటీ, అంటే మొత్తం పని ఎంత అవుతుంది, ఇరవై యూనిట్లు అవుతుంది. సో ఇదే పనిని ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏ వచ్చేసి రెట్టింపు వేగంతో, అంటే ఏ ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఒక యూనిట్ చేసేవాడు రెండు యూనిట్లు చేస్తున్నాడు. బి వచ్చేసి ఒకటి బై మూడో వంతు, అంటే బి ఏం చేస్తున్నాడు, ఒక యూనిట్ మాత్రమే చేస్తున్నాడు. ఎందుకంటే మూడు యూనిట్లు ఒకటి బై మూడో వంతు అంటే ఒకటి. సో ఇప్పుడు ఏంటి, ఈ ఇద్దరు కలిసి ఇప్పుడు ఎన్ని రోజుల్లో పని చేస్తారంటే పని వచ్చేసి మూడు రోజుల్లో పూర్తయిందండి. ఇప్పుడు ఈ పని ఏమవుతుందంటే మూడు రోజుల్లోనే పూర్తి అయిపోతుందంట. సో పని మూడు రోజుల్లో కంప్లీట్ అయిపోతే ఇక్కడ ఏమవుతుందండి, రోజుకు మూడు యూనిట్లు అంటే మొత్తం తొమ్మిది యూనిట్లు వస్తుంది. సేమ్ పని వచ్చిందా, రాలేదు. కాబట్టి మనం ఇలా చేయకూడదు. అప్పుడు ఏం చేయాలండి, ఏ వచ్చేసి మనం ఎక్స్ యూనిట్స్ అనుకుంటున్నాం, బి వచ్చేసి మనం త్రీ ఎక్స్ యూనిట్స్ అనుకుంటాం. ఓకే, త్రీ why units అనుకుంటాం. ఎందుకు, ఇది ఏ వచ్చేసి ఎక్స్ యూనిట్స్ చేస్తున్నాడు అనుకుంటున్నాం, బి వచ్చేసి రోజుకి త్రీ why units చేస్తున్నాడని మనం అనుకుంటున్నాం. సో అప్పుడు ఏమవుతుందండి మనకి, ఏ తర్వాత వచ్చేసి ఏం చేస్తున్నాడు, రెండింతలు చేస్తున్నాడు అంటే టూ ఎక్స్ అవుతుంది. బి వచ్చేసి ఏమవుతుంది, మూడింతలు ఒకటి బై మూడో వన్ చేస్తున్నాడు అంటే వై యూనిట్లు చేస్తున్నాడు. అంటే ఇప్పుడు ఏంటి, X Y, X plus three Y రోజుకి చేసే పని ఎంత, రోజు ఒక చేసే పని మొత్తం ఐదు రోజుల్లో పని పూర్తి చేస్తున్నాడు కాబట్టి ఒకటి బై ఐదో వన్ చేస్తారు. అలాగే వీళ్ళు చూసుకుంటే టూ ఎక్స్ ప్లస్ why, ఈ వీళ్ళు వీళ్ళు ఎంత చేస్తున్నారండి పనిని ఒక రోజుకి ఒక రోజుకి వచ్చి మూడు రోజుల్లో పని పూర్తి చేస్తున్నారంటే రోజుకి ఒకటి బై మూడో వంతు చేస్తారు. సో ఇప్పుడు ఏం చేయాలి, సింపుల్ గా మనకి ఏ వాల్యూ కావాలండి, మనకి ఎక్స్ వాల్యూని మనం ఫైండ్ చేయాలి. ఎందుకంటే ఏ కనుక్కోమన్నారు కాబట్టి, ఏ ఒకడైతే ఎన్ని రోజుల్లో పని చేయగలరు అన్నారు కాబట్టి. సో వైని ఎలిమినేట్ చేయాలంటే దీన్ని మొత్తం త్రీతో మల్టిప్లై చేయాలి. త్రీతో మల్టిప్లై చేస్తే ఇది వన్ అయిపోతుంది, ఇది త్రీ వై అవుతుంది, ఇది సిక్స్ ఎక్స్ అవుతుంది. సో ఇప్పుడు దీని దీనిలోంచి దీన్ని సబ్ట్రాక్ట్ చేస్తే, దీనిలోంచి దీన్ని సబ్ట్రాక్ట్ చేస్తే సిక్స్ లోంచి ఫైవ్ తీస్తే ఫైవ్ ఎక్స్ వస్తుంది, three y three y cancel అయిపోతున్నాయి, వన్ లోంచి వన్ బై ఫైవ్ తీస్తే ఫోర్ బై ఫైవ్ వస్తుంది. సో ఏంటి ఇప్పుడు ఎక్స్ విలువ ఎంత అవుతుందండి, ఫైవ్ ఇంటూ ఫోర్ Five into four twenty, four by twenty five అవుతుంది. ఎందుకు ఫైవ్ ఇటు పక్క వస్తుంది కాబట్టి ఫోర్ బై ట్వంటీ ఫైవ్ అవుతుంది. So four by twenty five వచ్చింది కాబట్టి ఎక్స్ ఒక రోజు వరకు ఫోర్ బై ట్వంటీ ఫైవ్ అంటే మొత్తం పని చేయడానికి twenty five by four reverse చేయాలి. సో అంటే six one by four days పడుతుంది అనమాట. ఓకే, క్వశ్చన్ ని కొంచెం అర్థం చేసుకోవాలి, అప్పుడు మనం సాల్వ్ చేయగలుగుతాము. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. A can do a piece of work in fifteen days and B in twenty days. If they work together for four days then the fraction of the work that is left is. So చూడండి, ఏ వచ్చేసి ఒక పనిని పదిహేను రోజుల్లోని, బి వచ్చేసి అదే పనిని ఇరవై రోజుల్లోని పూర్తి చేయగలంటే ఇద్దరు కలిసి నాలుగు రోజుల్లో పని చేసిన తర్వాత మిగిలిన పని ఎంత అంటున్నారు. సో పదిహేనుకి ఇరవైకి ఎల్సిఎం తీసుకుంటే మొత్తం టోటల్ వర్క్ వస్తుందండి మనకి. ఐదుతో డివైడ్ చేస్తే five three five four five four twenty three sixty. So మొత్తం అరవై యూనిట్ల పని అయితే రోజుకి ఏ నాలుగు యూనిట్లు చేస్తాడు, బి వచ్చేసి మూడు యూనిట్లు చేస్తాడు. సో ఇద్దరు కలిసి ఏడు యూనిట్లు చేస్తున్నారండి. ఎన్ని రోజులు చేశారంటే నాలుగు రోజులు మాత్రమే చేశారండి. అంటే ఇరవై ఎనిమిది యూనిట్లు కంప్లీట్ చేశారు. ఇంకా మిగిలిన ఎన్ని యూనిట్స్ ఉంటాయండి, ఎన్ని యూనిట్స్ మిగులుతాయి అని అడుగుతున్నాడండి. ఎన్ని యూనిట్లు మిగులుతాయి అని అడుగుతున్నారు మనకి. ఇద్దరు కలిసి నాలుగు రోజులు పనిచేసిన తర్వాత మిగిలిన పని ఎంత అంటున్నారు. సో ఇరవై ఎనిమిది యూనిట్లు పోయాయి అంటే మిగతా ఎంత ఉందండి, ముప్పై రెండు యూనిట్లు మిగిలాయి. ఎంతకి, అరవై యూనిట్లకి. సో సింపుల్ ఏం చేస్తాం, క్యాన్సిల్ చేసుకుంటే మనకి four eight are four fifteen are అంటే ఎయిట్ బై ఫిఫ్టీన్ వచ్చింది. అని ఎనిమిది బై పదిహేనవ వంతు పని అనేది మిగిలిపోతుంది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. A can finish a work in eighteen days and B can do the same work in fifteen days. B worked for ten days and left the job. In how many days A alone can finish the remaining work? So చూడండి, ఏ వచ్చేసి పద్దెనిమిది రోజుల్లో చేసే పనిని బి పదిహేను రోజుల్లో పూర్తి చేస్తాడు. ఏకి పద్దెనిమిది రోజులు, బి వచ్చేసి పదిహేను రోజులు. ఇవి చూసుకోండి, ఇవి రోజులు. సో పద్దెనిమిదికి పదిహేనుకి మనం ఎల్సిఎం తీసుకుంటే మొత్తం పని వస్తుంది. సో మూడుతో three six are three five are five six thirty three are ninety. మొత్తం పని తొంభై యూనిట్లని మనం అనుకుంటే పద్దెనిమిది రోజులు పడుతుంది కాబట్టి రోజుకి ఐదు యూనిట్లు చేస్తున్నారు. పదిహేను రోజులు కడుతున్నారు, రోజుకి ఆరు యూనిట్లు చేస్తున్నారు. సో ఇప్పుడు ఏమంటున్నాడు, పది రోజులు బి పని చేసి మానేస్తాడు. B worked for ten days and left the job. So పది పది రోజులు పని చేస్తే ఆ రోజుకు ఆరు యూనిట్లు చెప్పినా అరవై యూనిట్లు చేసేస్తాడు రోజుకి మొత్తం పది రోజుల్లోని. అంటే మిగిలింది ఎంత అండి, ముప్పై యూనిట్లు ఉంటుంది. ఆ ముప్పై యూనిట్లు ఏ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది, ఆరు రోజులు పడుతుంది. సింపుల్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. A and B can complete a work in fifteen days and ten days respectively. They started doing the work together, but after two days B had to leave and A alone completing the remaining work. The whole work was completed in. So చూడండి, ఏ బిలు వరుసగా పదిహేను రోజులు పది రోజుల్లో ఒక పనిని చేయగలరంట. అంటే ఏ వచ్చేసి పదిహేను రోజులు, బి వచ్చేసి పది రోజుల్లోనే ఒక పనిని కంప్లీట్ చేయగలరంట. ఇద్దరు కలిసి రెండు రోజులు పనిచేశాక బి వదిలేస్తాడంటండి. సో ఏ ఒక్కడే మిగతా పనిని పూర్తి చేయడానికి పట్టే కాలం అంటారు. సో మొత్తం ఎల్సిఎం తీసుకుంటే ముప్పై వస్తుంది. అంటే ముప్పై యూనిట్లు మొత్తం పని అనుకుంటే రోజుకి ఏ ఎంత చేస్తాడు, రెండు యూనిట్లు చేస్తాడు. బి ఎంత చేస్తాడు, మూడు యూనిట్లు చేస్తాడు. సో ఇప్పుడు ఏమన్నారు, ఇద్దరు కలిసి రెండు రోజులు పని చేశారంటండి. సో రోజుకి ఐదు యూనిట్లు చేస్తున్నారు, రెండు రోజులకి పది యూనిట్లు చేస్తారు. సో ఇంకా మిగిలిపోయిన పని ఎంత, ఇరవై యూనిట్లు మిగులుతుంది. సో ఆ ఇరవై యూనిట్లు ఎవరు చేయాలి, ఏ చేయాలి. ఎన్ని రోజులు పడుతుంది ఇరవై యూనిట్లు చేయడానికి? రోజుకు రెండు యూనిట్లు చెప్పినా పది రోజులు పడుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. A can finish a work in twenty four days, B in nine days and C in twelve days. B and C start the work but are forced to leave after three days. The remaining work was done by A in. So చూడండి, ఒక పనిని ఏ వచ్చేసి ఇరవై నాలుగు రోజులలోను, బి వచ్చేసి తొమ్మిది రోజులలోను, అలాగే సి వచ్చేసి పన్నెండు రోజుల్లోని చేస్తాడంటండి. ఓకే, సో అలా ఏమంటున్నాడు, బి మరియు సిలు కలిసి పని మొదలుపెట్టి మూడు రోజుల తర్వాత మానేశారంట. మిగతా పని ఏ చేయడానికి పట్టే కాలం అంటుంది. సో ఇప్పుడు ఏంటి, మొత్తం పని ముందు అనుకోవాలి. ఇరవై నాలుగుకి తొమ్మిదికి పన్నెండుకి ఎల్సిఎం తీసుకోవాలి. పన్నెండు ఆల్రెడీ ఇరవై నాలుగులో ఉంది కాబట్టి పన్నెండుని ఇంకా తీసుకోకర్లేదు. ఇరవై నాలుగుకి తొమ్మిదికి ఎల్సిఎం తీసుకుంటే సరిపోతుంది. Three eight జా త్రీ త్రీ జా, okay, three threes nine eight జా సెవెంటీ టూ, అంటే మొత్తం డెబ్బై రెండు యూనిట్లు మొత్తం పని అని మనం అనుకుంటున్నాం. సో రోజుకి ఏ ఎన్ని చేస్తాడు, మూడు యూనిట్లు చేస్తాడు. రోజుకు వారీ పని కనుక్కోవాలి, ఎనిమిది యూనిట్లు చేస్తాడు. సి వచ్చేసి ఆరు యూనిట్లు చేస్తాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, మూడు రోజులు బీసీ కలిసి పనిచేస్తారంటే eight plus six fourteen, fourteen మూడు రోజులు అంటే నలభై రెండు యూనిట్లు చేశారు. నలభై రెండు యూనిట్లు చేస్తే ఇంకా మిగిలింది ఎంతండి, ముప్పై యూనిట్లు మిగిలింది. ముప్పై యూనిట్లు ఏ ఎన్ని రోజుల్లో చేస్తాడు, రోజుకు మూడు యూనిట్లు చొప్పున పది రోజుల్లో పూర్తి చేస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. A machine P can print one lakh books in eight hours. Machine Q can print same book same number of books in ten hours, while machine R can print them in twelve hours. All the machines are started at nine A M while machine P closed at eleven A M and the remaining two machines complete the work. Approximately at what time will the work will be finished? So చూడండి, ఎనిమిది గంటల్లో ఒక లక్ష పుస్తకాలని ఒక లక్ష పుస్తకాలని పి మిషన్లో అచ్చు చేయగలనంట. సో పీకి వచ్చేసి ఎన్ని గంటలు పడుతుందంటే ఎనిమిది గంటలు పడుతుందంట. సో క్యూకి అదే పని చేయడానికి, అదే బుక్స్ని ప్రింట్ చేయడానికి పది గంటలు పడుతుందంట. క్యూ ఆర్కి వచ్చేసి అదే పని చేయడానికి పన్నెండు గంటలు పడుతుందంట. ఓకే, సో ఇప్పుడు అన్ని మిషన్లు తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యండి. ఓకే, పదకొండు గంటలకి వరకు పనిచేసిన తర్వాత పి మానేసిందంట. సో ఎనిమిదికి పన్నెండు పదికి పన్నెండుకి మనం ముందు ఎల్సిఎం తీసుకుంటే అది మొత్తం పని కింద మనం అనుకుంటాము. మొత్తం పని కింద మనం అది అనుకోవడం జరుగుతుంది అనమాట. సో మొత్తం పని ఎంత అవుతుందండి, మనం ఇక్కడ టూ ఎల్సిఎం టూతో కామన్ చేస్తే two four జా టూ ఫైవ్ జా టూ సిక్స్ జా. సో ఇంకా టూ ఉంది, టూ తీసుకుంటే two twos five two three sir. So five two జా ten, three two six, six two జా twelve, twelve times are one hundred and twenty. మొత్తం పని నూట ఇరవై యూనిట్లని మనం అనుకుంటే ఎనిమిది గంటలు పడుతుంది కాబట్టి గంటకి పదిహేను యూనిట్లు పి చేస్తున్నాడు, గంటకి పన్నెండు యూనిట్లు క్యూ చేస్తున్నాడు, గంటకి పది యూనిట్లు ఆర్ చేస్తున్నాడు. ఇప్పుడు ఏమంటున్నారు, తొమ్మిది గంటలకు మొదలు పెట్టారంట పని. ఈ ముగ్గురు మొదలు పెట్టారు, అన్ని మిషన్లు మొదలుపెట్టి అన్ని మిషన్లు మొదలు పెట్టిన తర్వాత ఏమవుతున్నాయి, రెండు గంటలు పనిచేసాయండి తొమ్మిది నుంచి పదకొండు వరకు. అంటే మొత్తం రెండు గంటలు మొత్తం అన్ని మిషన్లు పనిచేస్తాయి కాబట్టి గంటకి ఎంత పని చేస్తున్నాయి, twenty to thirty seven thirty seven units చేస్తున్నాయండి గంటకి. రెండు గంటలకి ఎంత పని చేస్తాయండి, two into thirty seven, two seven జా ఫోర్టీన్, టూ త్రీ జా సిక్స్ ప్లస్ వన్ అంటే డెబ్బై నాలుగు యూనిట్ల పని రెండు గంటల్లో పూర్తి చేసే ఇంకా ఎంత పని ఉంటుంది, ఇంకెంత పని ఉందండి, నలభై ఆరు యూనిట్లు పని మిగిలిపోయిందండి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, పి వచ్చేసి వెళ్ళిపోయాడు, పి వచ్చేసి వెళ్ళిపోతే పి వెళ్ళిపోయాడు. సో ఓన్లీ క్యూఆర్ మాత్రమే మిగిలారు. క్యూఆర్ మాత్రమే రోజుకి గంటకి ఎంత చేస్తారు? ఇరవై రెండు యూనిట్లు చేస్తున్నారు గంటకి. నలభై ఆరు యూనిట్లు చేయడానికి రెండు గంటల కంటే ఎక్కువే పడుతుందండి. సుమారుగా మనకి రెండు గంటలు పడుతుంది అనుకుందాం. రెండు గంటలు పడుతుందంటే ఇప్పుడు పదకొండు తర్వాత రెండు గంటలు అంటే ఎంత అవుతుందండి? ఒకటి. సో మధ్యాహ్నం ఒకటి కల్లా మనకి పని అనేది పూర్తి అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. A and B can do a piece of work in thirty days while B and C can do the same work in twenty four days and C and A can do it in ten days, twenty days. They all work together for ten days. When B and C leave, how many days more will A take to finish the work? So చూడండి, ఒక పనిని ఏబి ఇద్దరు కలిసి ఏబి ఇద్దరు కలిసి వచ్చేసి ముప్పై రోజుల్లోని, ఈ ముప్పై రోజులండి, బిసి ఇద్దరు కలిసి ఇరవై నాలుగు రోజులలోని, సి మరియు ఏ వీళ్ళిద్దరూ కలిసి ఇరవై రోజుల్లోని పనిని పూర్తి చేస్తున్నారంట. ఓకే, సో ఇప్పుడు ఏమన్నారు, పది రోజులు ముగ్గురు కలిసి పనిచేశారంట. తర్వాత బి మరియు సి మానేశారంట, బిసి మానేశారు పది రోజులు పనిచేసి. సో ఇంకా ఉన్న మిగిలిన పనిని ఏ ఎన్ని రోజుల్లో చేస్తాడు? సో ముప్పైకి ఇరవై నాలుగుకి ఇరవైకి ఎల్సిఎం తీసుకుంటే మనకి ఏమొస్తుంది? మొత్తం పని అనుకుంటాము దాన్నే. సో ఇప్పుడు ముప్పైకి ఇరవై నాలుగుకి ఇరవైకి మనం ఎల్సిఎం అనేది తీసుకోవడం జరుగుతుంది. సో రెండు కామన్ తీస్తే టూ ఫిఫ్టీన్ జర్, టూ ట్వెల్వ్ జర్, టూ టెన్ జర్. ఇంకా కామన్గా ఏముందండి? ఐదు కామన్గా ఉంది, ఐదు మూడులు పన్నెండు, ఐదు రెండులు. ఇంకా మూడు కామన్గా ఉంది, మూడు ఒకట్లు, మూడు నాలుగు రెండు, రెండు కామన్గా ఉంది, రెండు ఒకట్లు, రెండు రెండులు ఒకటి. సో చూసుకోండి, ఫైవ్ ఇంటూ టూ టెన్ అయింది, three two six, six two jar twelve, అంటే మొత్తం నూట ఇరవై అయిందండి. అంటే మొత్తం నూట ఇరవై యూనిట్లు అయ్యాయి. సో ఏబి ఇద్దరు కలిసి రోజుకి నాలుగు యూనిట్లు చేస్తున్నారు. బీసీ ఇద్దరు కలిసి రోజుకి ఐదు యూనిట్లు చేస్తున్నారు. సిఏ ఇద్దరు కలిసి రోజుకి ఆరు యూనిట్లు చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏంటంటే two into A plus B plus C కనుక్కుంటాం. Two into A plus B plus C కనుక్కుంటే A plus B plus C ఎంత వస్తుంది అప్పుడు? సిక్స్ ఫోర్ టెన్ ఫిఫ్టీన్ అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ యూనిట్స్ వస్తుందండి. సెవెన్ పాయింట్ ఫైవ్ యూనిట్స్ వస్తుంది. అంటే సి ఒక్కడే ఎంత చేస్తున్నాడు? సి ఒక్కడే వచ్చేసి ఏబి కలిసి నాలుగు యూనిట్లు, అంటే మిగతా సి చేస్తున్నట్టు అంటే ఐదు మూడు పాయింట్ ఐదు యూనిట్లు సి చేస్తున్నాడు. ఓకే, అలాగే ఏ ఎంత చేస్తున్నాడు? రెండు పాయింట్ ఐదు యూనిట్లు చేస్తున్నాడు. అలాగే ఇక్కడ బి వచ్చేసి ఎంత చేస్తున్నాడు? ఒకటి పాయింట్ ఐదు యూనిట్లు బి చేస్తున్నాడు. సో ఇప్పుడు ఏమన్నా మొత్తం పని నూట ఇరవై యూనిట్లు. ఇప్పుడు ఏం చేశారంట? అందరూ కలిసి ఒక పది రోజులు పని చేశారంట. అందరూ కలిసి పది రోజులు ముగ్గురు కలిసి పనిచేసిన తర్వాత బీసీ వెళ్ళిపోయారంట. ముందు పది రోజులు ముగ్గురు కలిసి పనిచేశారు. పది రోజుల్లో ముగ్గురు కలిసి ఎంత పని చేస్తున్నారు? Three point five plus two point five అంటే ఎంతండి? Six plus one point five అంటే సెవెన్ పాయింట్ ఫైవ్. ముగ్గురు కలిసి సెవెన్ పాయింట్ ఫైవ్ చేస్తున్నారు పది రోజులు. పది రోజులు కాబట్టి పది ఇంటూ ఏడు పాయింట్ ఐదు అంటే డెబ్బై ఐదు యూనిట్లు చేస్తున్నారండి. డెబ్బై ఐదు యూనిట్లు చేశారు. డెబ్బై ఐదు యూనిట్లు అంటే ఇంకా ఎంత మిగిలిపోయిందండి? ఇంకో నలభై ఐదు యూనిట్లు మిగిలాయండి. ఆ నలభై ఐదు యూనిట్లు ఏ ఎంత కాలంలో చేస్తాడు అనేది క్వశ్చన్. బి ఏ వచ్చేసి రోజుకి రెండు పాయింట్ ఐదు యూనిట్లు చేస్తున్నాడు. నలభై ఐదు యూనిట్లు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? సో ఇప్పుడు చూడండి, రెండు రోజులకి ఎంత చేస్తాడండి? ఐదు యూనిట్లు చేస్తాడు. రెండు రోజులకి ఐదు యూనిట్లు, ఐదు తొమ్మిదిలు అంటే తొమ్మిది రెండులు అంటే పద్దెనిమిది రోజుల్లోని ఏ వచ్చేసి పనిని పూర్తి చేస్తాడు అనమాట. లేదంటే నలభై ఐదు బై రెండు పాయింట్ ఐదు వేసుకున్నా సరే మనకి అదే పద్దెనిమిది రావడం జరుగుతుంది. క్వశ్చన్ అర్థం చేసుకున్నప్పుడే ఈజీగా మనం సాల్వ్ చేయగలుగుతాము. Okay, so next.